మీ నాన్న పేరు దుర్గా దాస్. హైదరాబాద్ సిటీలో పెద్ద లిక్కర్ కింగ్. మీ నాన్న దగ్గర నేను శంకర్ పనిచేసేవాళ్ళం. వ్యాపార లావాదేవీలన్నీ ఆ శంకరే చూసుకునేవాడు. ప్రొహిబిషన్లో కూడా మీ నాన్న వ్యాపారానికి ఎదురుండేది కాదు. కాదని ఎదురు తిరిగితే
అన్నా, సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే.
అన్నా పొరపాటు అయిపోయిందన్నా.
అలవాట్లో పొరపాటైతే క్షమిస్తా, పొరపాటే అలవాటైతే చంపేస్తా.
వద్దన్నా.
అన్న పారిపోతున్నాడు, ఏ పట్టుకుంటారా?
పెళ్ళైన చాలా కాలానికి పుట్టిన నువ్వంటే మీ నాన్నకు ప్రాణం అమ్మా. నీతో ఉన్నంతసేపు మీ నాన్న ఈ ప్రపంచాన్నే మర్చిపోయేవాడు.
Shankar, next month local elections ఉన్నాయి కదా, సరుకు కాస్త ఎక్కువ తయారు చేసి స్టాక్ మన ధూల్పేట్ గోడౌన్లో పెట్టించు.
సరే అన్న.
అన్వర్ పిల్లలకు ఆకలిస్తుంది అనుకుంటా, డబ్బులిచ్చి పంపించు.
అన్నా, పిల్లలు ఏంటమ్మా ఆకలేస్తుందా? ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఏమన్నా కొనుక్కొని తినండి.
మాకొద్దండి, మాకొద్దండి,
తీసుకోండమ్మా. ఇదిగో అన్నొచ్చాడు, మీకేం కావాలో చెప్పండి.
చెప్పమ్మా, ఏం కావాలి?
మా నాన్న కావాలి.
అన్వర్, వీళ్ళ నాన్న
అన్నా.
మా నాన్న చనిపోయాడుగా.
ఎక్కడున్నా ఎలా?
మా నాన్న కల్తీ మందు తాగి చనిపోయాడు. మా నాన్న తాగుడు భరించలేక మా అమ్మ చనిపోయింది అంకుల్. తాగి తాగి మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు మేము దిక్కులేని వాళ్ళం అయిపోయాం అంకుల్. మా నాన్న అంటే మాకు చాలా ఇష్టం అంకుల్. మా నాన్న మాకు కావాలి అంకుల్. మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
తినమ్మా, ఈ కొంచెం తినాలి, నా బంగారం కదూ.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు, నాన్న కావాలి.
ఈ ఒక్క ముద్ద, ఇదిగిదిగో ఇది చూడు ఎంత బాగుందో. ఈ ఒక్క ముద్ద తిన్నానా?
నాకు వద్దు, నాన్న కావాలి.
ఇదిగో నువ్వు ఇలాగే తినలేదనుకో నాకు కోపం వస్తుంది. అదిగో మీ నాన్న వచ్చేసారు. అమ్మయ్యా వచ్చారా? మీరు కొంచెం సేపు కనపడిపోయేసరికి మీ కూతురు భోంచేయలేని ఒకటే గొడవ. పొద్దున్నుంచి నాన్న నాన్న అని నా ప్రాణం తీసేస్తోంది.
మా నాన్న లేకుండా మేము బ్రతకలేము అంకుల్.
ఏంటండి ఎందుకలా ఉన్నారు?
ఒక్క క్షణం నేను కనపడకపోతేనే నా కూతురు ఏడుస్తోంది. కానీ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకుని చనిపోతున్న వారి కుటుంబాలు జీవితాంతం ఏడుస్తున్నాయి. ఈ వ్యాపారం వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఈ వ్యాపారం మానేద్దాం లక్ష్మి.
మానేద్దామండి.
ఆ రోజే ఆ శంకర్ గాడికి లిక్కర్ కింగ్ కావాలని దుర్బుద్ధి పుట్టింది. అడ్డుగా ఉన్న మీ నాన్నను తొలగించుకోవడానికి లిక్కర్ని కల్తీ చేసి సిటీ మొత్తం పంపిణీ చేయించాడు. అది తాగి చాలామంది చనిపోయారు. ఈ విషయం తెలిసిన మీ నాన్న,
నమ్మక ద్రోహి!
అంతమంది చావుకు కారణం మీ నాన్నే అని నమ్మిన కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది. అది తెలిసిన మీ అమ్మ హార్ట్ అటాక్తో చనిపోయింది.
ఏదో ఒకరోజు నేను బయటికి వస్తాను. నా చేతులతో వాణ్ణి నేనే చంపుతాను. అమ్మాయిని బాగా చదివించు. నేను బతికున్న విషయం మాత్రం తనకు తెలియనివ్వద్దు.
అంటే నాన్న
బ్రతికే ఉన్నాడమ్మా.
బాబాయ్, బాబాయ్ ఒక్కసారి నాన్నని చూడాలి బాబాయ్.
వద్దమ్మా, వాడు నిన్ను అడ్డం పెట్టుకుని వాడి ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటున్నాడు. నాన్న వచ్చేంత వరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. పదమ్మా,
బాబాయ్, బాబాయ్ అది కాదు బాబాయ్,
నా మాట విను తల్లి,
సార్,
ఒక్కసారి చూడాలి బాబాయ్.
నా మాట.
ఇలాంటి పరిస్థితుల్లో మేఘనా మీ దగ్గర కన్నా నా దగ్గర ఉండడమే మంచిది.
నువ్వు
సీను, తిరుపతి. మేఘనా నాకు పెళ్లిలో పరిచయం అయింది.
మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం. మా గురించి నువ్వు ప్రాణాలు పోగొట్టుకోవద్దు. వెళ్ళు.
సార్, నా మాటనండి, మేఘనా వాళ్ళ నాన్న చివరి తిరుపతిలో మా ఇంట్లో ఉంచుతాను కదా.
ఏ, చెప్తుంటే నీకు అర్థం కదా? వాడి గురించి నీకు తెలీదు. వెళ్ళు.
సార్, ఆ ఏడు కొండల పైన ఉన్న వెంకన్న మీద ఒట్టేసి చెప్తున్నాను, మేఘనా నీడని కూడా ఎవరిని తాకనివ్వను.
నువ్వు ఆవేశంగా మాట్లాడితే ఆలోచించకుండా నీ చేతుల్లో పెట్టడానికి తనేం ఆట వస్తువు కాదు, మా అన్న ప్రాణం. వెళ్ళు. పదమ్మా.
బాబాయ్, బాబాయ్ ఏమైంది?
సార్ రండి సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు, రండి.
లేదు, నా వల్ల కాదు, నువ్వు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపో.
సార్ నేను చెప్పేది
వద్దు బాబాయ్, బాబాయ్
వెళ్ళమ్మా, నా మాట విను తల్లి, నాకేం కాదు. శీను, 15వ తారీఖు తర్వాత నేను తిరుపతి వచ్చి కలుస్తాను. అప్పటిదాకా అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో. వెళ్ళండి, త్వరగా వెళ్ళిపోండి, వెళ్ళండి, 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 వెళ్ళండి.
అది కాదు సార్, నేను తీసుకెళ్తాను కదా, రండి. సరే సరే రా రా. సారీ
మళ్ళీ నువ్వు తగిలేవా?
లవ్, నువ్వు ఇక్కడున్నావా? మేఘనా నా లవ్వు లవ్వు అని అడిగావు కదా, ఇదిగో నీ లవ్ కుమార్.
మ్యాగీ నన్ను అడిగిందా?
అవును లవ్, నువ్వు మ్యారేజ్ నుంచి జంప్ అయిపోయావు కదా, అప్పటి నుంచి నా లవ్ కుమార్ ఎక్కడ, లవ్ కుమార్ ఎక్కడ కలరిస్తుంటే హరిబడి తెచ్చేసాను.
వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఎవరు వచ్చేస్తున్నారు?
ఫ్యామిలీ మెంబర్స్ లవ్, మీ లవ్ ని విడగొట్టడానికి వస్తున్నారు. అర్జెంట్ గా మేఘనాన్ని తీసుకెళ్ళిపో లవ్.
ఎలా?
ఒక్కడు సినిమాలో మహేష్ బాబు భూమికను ఎలా తీసుకెళ్ళాడో, దేశముదురు సినిమాలో అల్లు అర్జున్ హన్సికను ఎలా తీసుకెళ్ళాడో, నువ్వు మేఘనాన్ని అలాగే తీసుకెళ్ళిపో లవ్. జాగ్రత్త లవ్.
ఏయ్, నా గుండెలో ప్రేమ ఉంది, కండలో బలం ఉంది, తిరుపతికి నీకు ట్రైన్ ఉంది, ఎవడొస్తాడో చూస్తాను. పద మేఘనా. జై మేసమ్మా, మేఘన దొరికింది. ఒక్క నిమిషం.
అతను ఎందుకు కొట్టావు?
చేతులు ఆ మాత్రం ఫైట్ లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉండదు. వెనకాల రౌడీలు వస్తున్నారా?
వచ్చేస్తున్నారు.
ఏ ఏంట్లో ఇంకెక్కడన్నావు?
స్టార్ట్ అవుతలేదు.
తప్పుకో. ఇలా కీ తిప్పావా?
తిప్పి కొట్టి ఎక్కించుకొని
ఇలా కిక్ కొట్టావా? ఇలా అమ్మాయిని వెనక్కి ఎక్కించుకున్నావా? ఇలా రేస్ చేసి వెళ్ళిపోవాలి.
అలాగే అలా.
Bye love, bye bye bye.
రేయ్ ఆగరా రేయ్. ఛే. ఎంత పని చేసావురా? వామ్మో, వీడు రౌడీ బాబాయ్.